ఈ టైటిల్ వినగానే ఫస్ట్ అయితే నాకు మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మూవీ ఉంది కదండి, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, సో ఆ మూవీ అయితే గుర్తొచ్చిందనమాట. కాకపోతే మన ప్రదీప్ మాచిరాజు గారు అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్తో వస్తూ ఉన్నారు. మనకి అందులో అయితే మాత్రం టూ ఫ్యామిలీస్ అలాగే రెండు ఊర్ల మధ్య గొడవలు అయితే ఉంటుంది కదా. ఇందులో ట్రైలర్ని గమనిస్తే మాత్రం చాలా కామెడీతో పాటుగా లవ్ ఉంది, అలాగే మనకి ఎక్కడికక్కడ ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకుండా అయితే ఉందన్నమాట. సో తెలిసిందే కదా, ఈయన న్యాచురల్గానే పంచులు అవి వేస్తూ ఉంటారు షోస్లో కూడా. సో ఈయనకైతే ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. అలాగే పక్కన మన ప్రజెంట్ ఎవర్ గ్రీన్ కమెడియన్ అయిన సత్య గారు కూడా ఉన్నారనమాట. సో కాన్సెప్ట్ అయితే చాలా క్లియర్గా ఉంది. ఆ ఊరు మొత్తానికి ఒక్కరితే అమ్మాయి. సో ఆ అమ్మాయిని మొత్తానికి పాస్ అయ్యేలా చేశారు. మరి పాస్ అయిన తర్వాత ఆ అరవై మందిలో ఒకరినైతే పెళ్లి చేసుకోవాలని చెప్పి అయితే తీర్పు ఇచ్చారనమాట. మరి ఆ అరవై మందిలో మన ప్రదీప్ మాచిరాజు గారు ఉన్నారు, అలాగే మిగతా గెటప్ సీన్ గారు కానీ చాలామంది యాక్టర్స్ అయితే ఉన్నారనమాట. సో ఓవరాల్గా అయితే మాత్రం మంచి కామెడీగా ఉంది. అలాగే పక్కన ఇంకో కమెడియన్ మీరు గుర్తుపట్టారా, నాగశౌర్య గారి మూవీలో అతుల్ అని చెప్పి పేరు పెట్టుకొని ఉంటాడు కదా, సత్య గారు కామెడీ చేస్తూ ఉంటారు ఆ పేరు మీద. మరి ఆయన ఊర్లోకి అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, దేనివల్ల అక్కడ స్ట్రక్ అవ్వాల్సి వచ్చింది, అదంతా కూడా అయితే క్లియర్ కట్గా తెలిసేది మనకి మూవీ వచ్చిన తర్వాతే. అలాగే తలకిందులుగా వేలాడతీయడం హైలైట్గా ఉంది. ఒకవైపు రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నారు, ఇంకొక వైపు ఏమో మరి ఎందుకు అలా టార్చర్ చేస్తున్నారు ఏంటి అనేది మాత్రం మూవీ చూడాల్సిందే. సో మూవీ అయితే మాత్రం హిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతూ ఉన్నాయన్నమాట. సో కామెడీ ఓరియంటెడ్ కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో బాగానే లాక్కెళ్ళిపోద్దని చెప్పి అర్థమవుతూ ఉంది. సో చూద్దాము మరి ఈ మూవీ అయితే మాత్రం ప్రదీప్ గారికి ఒక మంచి ప్లస్ పాయింట్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. సో ట్రైలర్ చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.